పున్నమి శృతితో ఇలా చెప్తూ ఉంటుంది, నీ పంతానికి వాదానికి సమాధానం చెప్తున్నాను చూడు. నేను ఈ దొంగతనం చేయలేదని నిరూపించుకోకపోతే నువ్వు చెప్పినట్టుగానే నేను ఈ ఇంటి ముఖం చూడను అని పున్నమి చెప్తూ ఉంటే, అయితే ఈ ఛాలెంజ్కి రెడీయా అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే, నువ్వేమైనా అనుకో, నా మీద ఉన్న నమ్మకంతో నేను దేనికైనా సిద్ధం అని పున్నమి చెప్తూ ఉంటే, అది చూద్దాం అని చెప్పి శృతి అంటూ ఉంటే, చూద్దాం కాదు శృతి, ఒకవేళ వదిన ఏ పొరపాటు చేయలేదని తెలిస్తే వదిన్ని ఈ ఇంటి కోడలిగా ఒప్పుకుంటారా అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటే, పక్కనే ఉన్న భానుమతమ్మ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నానమ్మ ఏం మాట్లాడట్లేదు చెప్పండి అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమిని ఏ తప్పు చేయకపోతే కోడలిగా భానుమతమ్మ యాక్సెప్ట్ చేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.